గడిచిన సంవత్సరం అంతను మా దేవ సుఖభద్రంగా మమ్మల్ని, మా కుటుంబములతో ప్రభా మీరు కాచి కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. మేము దో ప్రభా యొక్క దో ప్రభా యొక్క జీవిత దో ప్రభా విధానంలో మేము ఉంటున్నాం. మరి యొక్క మారు మా తండ్రి మీరు మా కొరకు ఈ లోకంలో రక్షకుడిగా ఉదయించినారనియు, మీరు దో ప్రభా ఈ లోకంలో రక్షణ ఇచ్చుతున్నారనియు, మా జీవితాన్ని దో ప్రభా రక్షణ సునాదంతో నింపి ఉంటున్నారనియు అని దో ప్రభా మేము మరి స్మరణ చేసుకుంటున్నాం. మరి యొక్క మారు దో ప్రభా
ఆ బోళములు లేదా సాంబ్రాణి తీసుకొచ్చారు. సాంబ్రాణి దేనికి గుర్తు అనగా అది ఒక ఫ్రాగ్రెన్స్, ఒక ఆరాధనకు గుర్తు. మనం చూస్తున్నాం అబ్రాము లేకపోతే ఆ యొక్క ఎలీషా కాలం మందు మనం చూస్తున్నాం ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క దేవునికి బలిపీఠం మీద వారు ఆ యొక్క బలియాగం చేస్తున్నప్పుడు ఆ బలిపీఠం నుంచి వచ్చే పొగను ఏమంట దేవుడు దాని ఒక ఫ్రాగ్రెన్స్ గా, ఒక సువాసనగా దేవుడు దాన్ని పీల్చుకునేవాడు. అది ఆది కాలంలో అయితే మనము ఆ ఓల్డ్ టెస్ట్మెంట్ చూడవచ్చు. అదే న్యూ టెస్ట్మెంట్ గమనిస్తున్నాం ప్రియమైన వాళ్ళు, ఏముందంటే ఏది యెహోవాకు ఇష్టమైన బలి అంటే అది విరిగిన హృదయమే యెహోవాకు ఇష్టమైన బలి.
New Year, Happy New Year, Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year.